We want justice. We want our house. మా ఇల్లు మాకు కావాలి. Save our futures. Please help us.
మా ఇంటి కోసం ఇక్కడ నిలబడాలి అంకుల్.
మీ ఇంటి కోసం. ఇప్పుడు ఆ ఇల్లు కూల్చేస్తే ఏంటి పరిస్థితి?
రోడ్డు మీద పడాలంతే.
రోడ్డు మీద పడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఎట్లా మరి నీ స్కూళ్ళు అవి ఇవి వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినావు, బాధ అనిపిస్తలేదా?
మా పేరెంట్స్ గురించి బాధ అనిపిస్తుంది అంకుల్.
నేను పేరెంట్స్ గురించి బాధ అనిపిస్తుంది. ఎందుకు అలా?
మరి మా పేరెంట్స్ ఇల్లు కూల్చేస్తే బాధ అనిపిస్తుంది కదా, అందుకనే.
మీరు ఇక్కడ ఉండనీకి ఇల్లు లేకపోవడం వల్ల బాధ అనిపిస్తుంది, అంతేనా?